మళ్ళీ షష్ఠగ్రహ కూటం రాబోతుందా అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా మనం ఇటు నుంచి రాబోయే రోజుల్లో ఇంటికి రా ఇంటి నుంచి బయటకు రాకూడదు అంటారా టెన్త్ ఇంటర్ డిగ్రీ లేక చదవకుండానే ఒక రెండు ఏళ్ళ పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా కల్కి సినిమాలో లాగా ఏమైనా మారిపోతుందంటారా చూద్దాం ఈరోజు మనం ఈ వీడియోలో షష్టగ్రహ కూటం అనేది మార్చ్ ఇరవై తొమ్మిది ముప్పై ఈ తేదీల్లో ఏర్పడబోతుంది ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు అయితే షష్టగ్రహ కూటమి ఏర్పడడం వలన ఎందుకు అలా ఉంటుందంటే ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు దాని సొంత ఫలితాలను ఇస్తుంది అలాగే ఇంకో గ్రహం చేడైనప్పుడు ఆగ్రహం ఆగ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి ఇంకో గ్రహం ఏడైనప్పుడు ఇంకోలా ఉంటాయి అందుకని మనం మనుషులను చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది లగ్జరీ పిచ్చి ఉంటుంది కొంతమందికి ఉండదు కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు కొంతమంది లెక్క చేయరు కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు కొంతమంది రోజు పడేసి పడుతూ ఉంటారు కొంతమందికి సుఖ సుఖాల మీద విపరీతమత ఆసక్తి అక్రమ సంబంధాలు మనం బట్టుకు జెండాలు ఎలా జట్టు ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం తోటి ఒకటి మూడు ఇంకొకరితోటి ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు బద్ధకం యాక్టివ్గా ఉండడం రాజకీయాల మీద ఆసక్తి ఏదో సాధించాలని మనం స్పైడర్ సినిమాలో వినం చూస్తాం వాడికి శవాలు వస్తే తప్ప అన్నంతన బుద్ధవదు ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట టెర్రరిజం మతోన్మాదం గోండాయిజం కొంతమంది నాకు నేనే గొప్ప నాకు అన్నీ తెలుసు కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు దీన్ని లెక్క చేరు ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం ఇంట్లోనే నన్ను ఏది అన్న ఎవరిని కించబరచడం కాదు మా ఇంట్లో దేము ఉంది నన్ను రాత్రి నొక్కేసింది లేకపోతే నాకు కనపడింది ఇలా అనమాట అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదనమాట అంటే అక్కడ ఉందా లేదనేది ప్రొసె ఇక్కడ క్వశ్చన్ కాదు అంటే అంటే రకరకాల ఎమోషన్స్ రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు అంటే రెండు గ్రహాలు మూడు గ్రహాలు నాలుగు గ్రహాలు గ్రహాలు పెరిగే వద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు మనం చూస్తూ ఉంటాం బయటకు చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళు ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట కరోనా వచ్చింది పోయినసారి షష్టగ్రహ పూర్వం వచ్చినప్పుడు అని కరోనా ఏమీ పైనుంచి రాలేదు ఒక ల్యాబ్లో కనిపెట్టారు దాన్ని వదిలేసారు అన్నారు అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది అయితే అది మన దాకా చాలాసార్లు అంటే మనం పుట్టిన కానించి ఇప్పటి వరకు మనం మన పుట్టక ముందు ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడలేదా అంటే ఖచ్చితంగా ఐదారు ఏళ్ళకో మూడేళ్ళకో నాలుగేళ్లకో ఏర్పడతానే ఉంటాయి అయితే అది ఏంటంటే అక్కడే ఆగిపోద్దు ఒక కంట్రోలోనే కంట్రోల్లోనో అప్పుడప్పుడే కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం ఈ షష్టగ్రహ కూటమిలో సాత్విక గ్రహాలు చంద్రుడు బుధుడు రవి శుక్రుడు వీళ్ళందరూ సాత్వ గ్రహాలు అత్యంత పాపగ్రహాలైన రాహువు శని కూడా ఉన్నాడు ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది అని ఇన్ని గ్రహాలతో రాహు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది ఇక్కడ జరిగే ఏ దేనికైనా సరే మనిషే కారణం మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది ఏదైనా సృష్టించినా మనిషి నాశనం చేసినా మనిషి అంటే అతనికి మనసులో ఉండే సైకోతనం లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు అతని మానసిక స్థితి ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు కాబట్టి షష్ట గ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు లేకపోతే కొరతలు రావచ్చు ఆహార కొరతలు రావచ్చు ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి ఈ స్వస్థగ్రహ కూటం వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది అయితే ఇప్పుడు మనం మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి విషయాన్ని తెలుసుకుందాం ఇక తులారాశి వారికి ఆరో స్థానంలో ఆరు గ్రహాలు సస్థ్రహ కూటమిగా ఏర్పడడం ఈ ఆరు గ్రహాలు కలిసి మీ పన్నెండో స్థానాన్ని చూడడం వల్ల ఆరు పన్నెండు స్థానాలకు సంబంధించి చాలా వరకు ఇబ్బందులు ఇబ్బందులే వస్తాయి మీరు ఏదో మంచి వచ్చేస్తుంది సస్యగ్రహ కూటం వల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ సూపర్ ఫలితాలు వస్తాయని చెప్తున్నారు అది చాలా వరకు నిజం కాదు ఇప్పుడు మనకేదో సూపర్గా ఉంటే అప్పుడు ఇంకా సూపర్గా వచ్చే ఫలితాలు ఉంటుంది చాలా వరకు ఒక టెన్ పర్సెంట్ ఎక్కడో తప్ప లక్కున్న వాళ్ళకి తప్ప అది కూడా వాళ్ళకి ఎక్కడో లక్కున్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళు ఎవరికి కూడా పెద్దగా మంచి ఫలితాలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయొద్దు ఏదైనా కూడా తులారాశి వారికి డే టు డే లైఫ్ కొంత హార్డ్గా ఉండే అవకాశం ఉంటుంది అనుకోని శత్రువులు కావచ్చు అవ్వకపోవడం కావచ్చు ఏది ముందుకు వెళ్దాం ఏది ముందుకు వెళ్ళకపోవచ్చు దాంతోపాటు హెల్త్ ప్రాబ్లమ్స్ అనమాట ఎందుకంటే ఆరో స్థానం అనేది మీది కావచ్చు మీ పేరెంట్స్ కావచ్చు ఎవరిదో ఒకరి ఏదో దాంతో సతమతం అవుతాం హాస్పిటల్కి వెళ్తాం వాళ్ళు టెస్టులు చేసేయడం డబ్బులు తగలేయడం ఈ హాస్పిటల్కి వెళ్ళడం ఇంకో హాస్పిటల్కి వెళ్తాం అక్కడ డబ్బులు తగలేయడం ఇలా రకరకాలుగా అనమాట కొంచెం విచిత్రమైన పరిస్థితులనేవి ఏర్పడే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా ఉండాలి దీంతో పాటు బ్యాంక్ లోన్స్ కోసం ట్రై చేయడం అప్పులు ఇలాంటి విషయాల్లో కూడా బాగా నలిగే అవకాశం ఉంటుంది ఉంటుంది ఫైనాన్షియల్ విషయాల్లో కరెక్ట్గా ఉండాలి జాగ్రత్తగా ఉండాలి గట్టిగా ఉండాలి ఒక రూపాయి దగ్గర కూడా చాలా గట్టిగా ఉండకపోతే ఇబ్బందులు వస్తాయి ప్రతి కూడా ఏదైనా ఖర్చు పెట్టేటప్పుడు కానీ ఏదైనా కొనేటప్పుడు అమ్మేటప్పుడు వడ్డీకి ఇచ్చేటప్పుడు వడ్డీ కట్టేటప్పుడు అన్నీ కరెక్ట్గా ఉండాలి వీలైనంత వరకు సేవ్ చేయడానికి ట్రై చేయండి ఖర్చుల విషయంలో నియంత్రణ లేకపోతే చాలా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది అలాగే డ్రైవర్స్ సంబంధించి కూడా ఇబ్బందులు కనిపిస్తున్నాయి ఏదైనా మన ఈ బంధాలు విడిపోతాయి మనం కలిసి ఉండాలని కోరుకుంటున్నప్పుడు ఎక్కువ గొడవలు పెట్టుకోవద్దు మీ మెంటల్ కండిషన్ ఎలా ఉన్నప్పుడు నేను తర ఇందాక ఏదో తెలియకరిచేశాను ఆ కోపంలో నిన్న ఏదో పెట్టేశాను కొట్టేశాను ఇప్పుడు నువ్ నాకు కావాలి నేను లేకపోతే నేను ఉండలేను ఇలాంటి డైలాగులకు ఎదుటి వాళ్ళు ఇసుకుపోయి మిమ్మల్ని వదిలేసే అవకాశం ఉంది భార్యాభర్తలు కూడా మీ యొక్క సంసార జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి మీరు ఎలా సైకోయిజాన్ని మెంటల్ కండిషన్ని పక్కన పెట్టేసి జాగ్రత్తగా ఉండకపోతే డైవర్స్ దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా ఉండండి ఇక చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా ఆస్కారం ఉంది కాబట్టి బైక్ నడిపేటప్పుడైనా కారు నడిపేటప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండాలి దైవారాధన గురించి లాస్ట్లో చెప్తాను ఇక పన్నెండో స్థానం పన్నెండో స్థానం అనగానే అంటే ఎనర్జీ అంతా లాస్ అయిపోవడం రోజు పొద్దున్నే సాయంత్రం వరకు ఏదో ముచ్చేది తక్కువ కష్టపడేది ఎక్కువగా అనిపించడం ఎక్కడా కూడా మనకు ఉపయోగపడేది ఏమీ కనిపించకపోవడం అంతా కూడా వేస్ట్ సంపాదించిందంతా కూడా వీటో వెళ్ళిపోవడం ఇలాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి తులారాశి వారు కొంతవరకు కాన్షియస్గా ఉండడం మనం చేసే పని ఏంటి ప్రాక్టికల్గా ఉండడం మన అన జీ రోజులో వేస్ట్ ఒక ఐదు రోజులు మొత్తం జరిగిన రోజులో వేస్ట్ ఏంటో పక్కన రాసి నా వేస్ట్ను పక్కకి స్పీడ్గా తీసి పడేయడం పనికొచ్చే పనులే చేయకపోతే మాత్రం అసలు మిమ్మల్ని కా జీవితం నడిపిస్తుందో మీరు జీవితం జీవిస్తున్నారో అర్థం కాకుండా అవుతున్న పరిస్థితుల నుండి బయటపడలేరు అనమాట విసుగు కోపం చిరాకు వచ్చేస్తుంది స్లీపింగ్ క్వాలిటీ తగ్గిపోతుంది నిద్ర పట్టడు ఆ పట్టకపోవడం వల్ల పక్కన రోజంతా డైజీగా ఉండడం చిరాకుగా ఉండడం ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఫారిన్లో ఉన్న వాళ్ళకు కూడా కొంతవరకు ఎవరైతే తులార స్వాళ్ళు ఉన్నాలో వాళ్ళకు కూడా అక్కడ ఇబ్బందులు వేసా ప్రాబ్లమ్స్ జాబ్ ప్రాబ్లమ్స్ ఏయో ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడే అవకాశం ఉంది కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి అయితే ఈ పన్నెండో స్థానాన్ని చాలా వరకు కేతు ఎఫెక్ట్ చేస్తున్నాడు ఈ ఆరు గ్రహాలు కూడా పన్నెండో స్థానాన్ని చూస్తున్నాయి కాబట్టి ఈ ఇలాంటి ఆరు గ్రహాలు ఒక కూటమిగా ఏర్పడినప్పుడు మనకి ఒక కాస్మిక్ ఎనర్జీ అనేది రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట అంటే ఏంటంటే ధ్యానాలు చేసే వాళ్ళు వీళ్ళందరూ చెప్తారు ఒక బ్లూ ఎనర్జీ అనేది ఎలా వస్తుంది న్యూజువల్ ఎనర్జీ అలాంటి ఎనర్జీలు రిలీజ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా మీకు దశ ఏం జరుగుతుందో ఆ దశకు సంబంధించి కన్సల్టేషన్ తీసుకుని ఆ దశకు సంబంధించిన మంత్రం తీసుకుని ఆ మంత్రాన్ని రోజు ఒక గంట సేపు ఖచ్చితంగా గంట సేపు చేయాల్సింది ఒక మూడు నెలలు ఈ మూడు నెలలు కూడా చేస్తే తర్వాత చాలా చక్కటి లైఫ్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి లేకపోతే లగ్నాధిపతికి సంబంధించిన మంత్రం లేకపోతే మీరు ఎప్పుడు నుంచో చదువుతున్న మంత్రం మీకు నచ్చిన మంత్రం రోజు వన్ అవర్ ఖచ్చితంగా ప్రశాంతంగా చోట కూర్చుని మంత్రం చేసుకోవడం వల్ల చాలా వరకు బెనిఫిట్ ఉంటుంది ఎందుకంటే పర్టికులర్గా ఎలాంటి సూర్యగ్రహణం ఈ షష్టగ్రహ కుటుంబంలో ఏర్పడే టైంలో కనుక మనం ఇలాంటి చాటింగ్స్ చేయడం లేక లేకపోతే దానాలు పూజలు హోమాలు ఇలాంటివి ఎంత చేసుకుంటే అంత మరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది